సురేష్ బాబు
సార్ ఇక్కడ సార్.
కుడికాలు పెట్టు.
ఓం గంధద్వారాందురాదశాంతి పుష్టాంకరిష్ణీ ఈశ్వరీం సర్వభూతానాం తామేవ పరిమళగంధాంధారయామి ఆయనేతే పరాయణే దుర్వార్వపుష్పిణీ సంతస్య గురాయ మే అలంకరణార్థే సమర్పయామి. ఐవ మోహే పరే బాహుం జాయ యా కుంగోర్యా శ్రీవాలయ యా ఫలనీర్యా అపరా పుష్పాయా చ పుష్పిణీః వృధ
అందరికి బంధువులు ఆయన కళ్ళపల్లి అల్లింపు ముందు లైన్
ఓం అభిరా సుసాషాధేన సుదుగా భీమానః అభిరావర్తవరుణ్య విశ్వాన్ దద్రో దేవ సోమా యో ప్రజావాన్ కష్మా.
మీ ఇద్దరు మీకు తెలియదు. ఇక్కడ ఉన్నావా?
తమ్ముడు పంట నిలబడు.
బాగా బాగా చదువుకో, డాక్టర్ కావాలి. అయితే సంజయ్ సార్ లెక్క ఎమ్మెల్యే అవుతాను అనుకున్నా. ఏదో అదే అదే అర్థమైంది. అలా శుభాకాంక్షలు. చూడు చూడు,
చూడు.
పట్టుకోరా నాన్న, పట్టుకో.
మంచిగా నిలబడు.
జగిత్యాల మండలం హనుమాజ్పేట గ్రామానికి ఇరవై ఇందిరమ్మ ఇండ్లు మంజూరైన సందర్భంలో బొడ్డు మౌనిక సురేష్ వాళ్ళు పూర్తి స్థాయిలో ఇల్లు నిర్మించుకొని ఈరోజు గృహప్రవేశ సందర్భంలో నన్ను ఆహ్వానించడం జరిగింది. మౌనిక సురేష్కు వారి అన్న, భార్య, మిగతా తల్లి, తండ్రి, బంధు మిత్రులందరికీ, గ్రామ సర్పంచ్ గారికి, పక్క మన దామోదర్ గారికి, కళ్ళపల్లి మాజీ సర్పంచ్ శేఖర్ గారికి, స్థానిక నాయకులకు, బంధుమిత్రులందరూ కూడా శుభాకాంక్షలు. చాలా సంతోషం. ఎవరికైనా కానీ ఒక కల ఇల్లు ఉండాలనేది ఉంటుంది. అది ఎంత పెద్దవాళ్ళు కానీ ఎంత చిన్నవాళ్ళు కానీ సొంత ఇల్లు ఉండాలనేది ఒక అందరి కల. దీంట్లో భాగంగా స్వతంత్రం వచ్చిన తర్వాత ఇందిరమ్మ రాజ్యంలో దాదాపు యాభై ఏళ్ళ కింద పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ప్రాంతంలో పెద్ద ఎత్తున ఇండ్ల నిర్మాణాలు ఎస్సీలకు చేసిండ్రు, దళితులకు చేసిండ్రు. అప్పుడు నాకు బాగా జ్ఞాపకం ఉన్నది, నేను పన్నెండు సంవత్సరాల పిల్లగాన్ని. అప్పుడు ఇళ్ల మంత్రి, సంక్షేమ మంత్రి అంటే గరీబ్ మంత్రి అంటారు సంక్షేమం, బట్టాల శ్రీరామూర్తి అని ఉండే. మా తాతగారు ఏమో వ్యవసాయం కాలువల మంత్రి, బస్సుల మంత్రి ఉండే, నాలుగైదు ఉండే, చాలా పెద్ద మనిషి. అప్పుడు మా అమ్మకి మేనమామ ఐదు ఎకరాలు ఇస్తే మేము మా పెదనాన్న మా చిన్నాన్న జితేంద్ర సార్ మీకు తెలుసు, ఇస్తే అక్కడ దాదాపు వంద ఇండ్లు కట్టినాం. ఆ ఇండ్లు ఇప్పటికి కూడా చెక్ జరుగుతుంటున్నాయి. అంటే కళ్ళారా ఒక మంత్రులు, అప్పుడు మంత్రి అంటే కనబడకపోదురు, ఎందుకంటే ఇంత పెద్ద ఉమ్మడి రాష్ట్రం తొమ్మిది మంది మంత్రులు ఉందరు. ఒక్కొక్క మంత్రికి నాలుగు ఐదు శాఖలు ఉంటుండే. అప్పుడు ఇద్దరు మంత్రులు మా ఊరికి రావడం, అందులోనూ మా అమ్మ మేనమామ కాబట్టి నాకు తాత తాత మళ్ళీ బిడ్డ బిడ్డని నాకు ఇచ్చిన అనుకోండి, దగ్గరుండి చూసిన. ఆ తర్వాత ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, రాజకీయ కుటుంబాలకు వచ్చినా చూస్తూ పోతున్నా. నేను కూడా మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే గెలిచిన, గెలిచినాక గ్రామాలలో కట్టేయలేకపోయినా కానీ జగిత్యాల పట్టణంలో కట్టిన ఇండ్లు రాష్ట్రంలో ఏడ కట్టలేదు. రాష్ట్రంలోనే నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇండ్లు, నాలుగు వేల ఐదు వందల ఇరవై పేదవాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాం. పల్లెటూళ్ళకు మూడు నాలుగు వందలు కట్టాం. ఇది రాష్ట్రంలో ఏ పట్టణంలో కట్టని ఇల్లు అంటే సిరిసిల్లలో కట్టలే, కరీంనగర్లో కట్టలే, వరంగల్ మనకంటే పదంతలు పెద్దది, కరీంనగర్ ఆరంతలు పెద్దది, నిజామాబాద్ ఆరేడంతలు పెద్దది. ఏడ కూడా అలా చాలా ఇల్లు కూడా కట్టలే, వెయ్యి ఇల్లు కూడా కట్టలే. ధర్మపురి, కోరుట్ల, మెట్టిపల్లి వంద రెండు వందల ఇల్లు కూడా కట్టలే. అంటే మొదటి నుంచి కూడా ఈ ఇండ్లు ఉండాలి అనే ఆలోచన నేను రాజకీయాలకు ఒక డాక్టర్గా ఉండి వచ్చినప్పుడు నేను గతంలో ఉన్న అనుభవం అనుభవంతో రాజకీయ కుటుంబంలోకి వచ్చిన కాబట్టి జగిత్యాల నియోజకవర్గానికి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఇండ్ల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తూ, నేను మరి ఆ పార్టీలో గెలిచినా ఈ ప్రభుత్వంతో పనిచేస్తున్నా, నాకేమిస్తారు మరి నాకు ఇండ్ల అనేటి కళ. అంతకుముందు కూడా చేసి ఎక్కువ ఇండ్లు తీసుకొచ్చిన వేరే దగ్గర ప్రతి నియోజకవర్గం పదిహేను
ఇక్కడ రైట్ సార్, ఇక్కడ ఓకే సార్.
సెక్రటరీ గారు కంగ్రాచులేషన్స్. కృష్ణంపేట ఇది మంజూరు. కృష్ణంపేట గ్రామంలో రాజేష్ గౌడ్, సంధ్య వాళ్ళ నూతన గృహ ప్రవేశానికి ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానించే సందర్భంలో చాలా సంతోషంగా కుటుంబం అంతా కూడా కనబడ్డది. ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లు మంజూరు అవడం, అది పూర్తి చేసుకోవడం, గృహప్రవేశానికి నన్ను ఆహ్వానించారు. రాజేష్, సంధ్య వారి కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలి ఇంట్లో అని చెప్పి, అదేవిధంగా వారి పిల్లలు వారి పెద్దలు అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి నేను ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ చాలా సంతోషం. దాదాపు మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తే నియోజకవర్గంలో రెండు వేల ఎనిమిది వందల వరకు కూడా కట్టుకుంటా ఉన్నారు. ఇంతకుముందు హనుమాజ్పేటలో కూడా గృహప్రవేశం పోయించాం. ఇప్పుడు కిష్టంపేట, నెక్స్ట్ అల్లీపూర్లో కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్నాం అని చెప్పి మమ్మల్ని ఆహ్వానించారు. గృహప్రవేశం ఉంది, అక్కడికి వెళ్తా ఉన్నా.
మనిషి రాజకీయాలలో ఉన్నప్పుడు ఎవరికైనా సంతృప్తి ఉండాలి. ఇక్కడ మా సర్పంచ్ అంజగౌడ్ గారు కూడా ఉన్నారు. రాజకీయాలలో ఉన్నందుకు వారికి కూడా మొదటి నుంచి కూడా కాంగ్రెస్ వాదే. ఇందిరమ్మ రాజ్యంలో ఈ ఇండ్లు కడుతున్నప్పుడు అత్యంత సంతృప్తి పొందడంలో మా అంజగౌడు, మా సత్యన కూడా అంతకుముందు శేఖర్ అందరూ కూడా పాత కాంగ్రెస్ వాదులే. ఉద్యమ నాయకుడు మా తిరుపతి, మిగతా వాళ్ళు కూడా అందరూ ఉన్నారు. మా అమ్మ సత్యమ్మ కూడా. మరి ఈ ఇందిరమ్మ రాజ్యాన్ని నేను చిన్నప్పటికెళ్ళి చూసిన. అంతర్గాం గ్రామంలో డెబ్బై నాలుగు డెబ్బై ఐదులో దాదాపు వంద ఇండ్లు. అప్పుడు మాకు అత్యంత దగ్గరి బంధువు, ఈ ఉమ్మడి జిల్లాలో అన్ని పదవులు చేసిన వారు ఎవరు కూడా లేరు, జువ్వాడి చొక్కారావు గారు. మరి బట్టా శ్రీరామూర్తి అని ఇట్లనే ఇండ్లు మరియు సంక్షేమ మంత్రి ఇద్దరు కూడా మా ఊరికి వచ్చారు. అప్పుడు నేను పన్నెండు సంవత్సరాల వయసు ఉంది. పన్నెండేళ్ళకి అన్ని తెలుస్తాయి కదా, నీకు తెలురా? ఆయనకే అన్ని తెలుసు కదా. సో పన్నెండేళ్ళు కాబట్టి అప్పుడే నేను చూసిన ఆ ఇండ్లు ఇప్పటికి కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. నేను రోడ్లు వేయిస్తున్నా, నల్లాలు పెట్టించిన, కరెంట్ పెట్టించిన. అంటే మళ్ళీ ఆనాటి తర్వాత ఈ రకంగా ప్రతి గ్రామంలో ఒక కళ పండగ వాతావరణం ఏర్పడ్డది. ప్రతి ఊర్లో కూడా ఇండ్లు పూర్తవుతున్నాయి. హనుమాన్పేటలో ఎంత సంతోషం అంటే ఇరవై ఇండ్లు మంజూరు అవుతాయి. అంటే సర్పంచ్ గారు కరెక్ట్ పేరు సూచన ఇచ్చాడు, సూచించండి నాకు. మళ్ళీ రెండవసారి సర్పంచ్ అయ్యాడు దామోదర్. అందులో పంతొమ్మిది మంది కట్టుకుంటారు. ఇరవైకి పంతొమ్మిది మంది. జనరల్గా అట్లా లేవు. చాలా చోట్ల కూడా సగం మందో అలా ఇరవై ఇస్తే పన్నెండు, పద్నాలుగు, పది అట్లే ఉన్నది. అంటే మంచి అర్హులను సెలెక్ట్ చేసి ఇచ్చారు. నెక్స్ట్ విడత కూడా వస్తే మా సర్పంచ్ గారిని కోరుతా ఉన్నా, మునుముందు మా గ్రామ శాఖ అధ్యక్షుడు శేఖర్ గారిని కూడా, మన తిరుపతిని మునుముందు కూడా ఎవరైనా ఇండ్లు అవసరం ఉంటే అర్హులైన వాళ్ళని కట్టుకునే వాళ్ళని ఇస్తే తప్పకుండా మంజూరు చేయిస్తా. రెండో విడత ఇండ్లు కూడా వస్తున్నాయి. అందుకే నేను ఈ కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నానని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి మా రాజేష్ సంధ్య కుటుంబ సభ్యులకు.